గోకులార్తి కాడ పోవాలా? ఎవరు చేస్తారు గోకులార్తి కాడ? ఎవరు స్పీకర్లు తయారు చేస్తాను వాళ్ళ? అంతా ఇక్కడ దేవుని కడపలో ఉన్నారు, ఎవరు లేరు అందుబాటులో.
నా చెప్పైనా కొంచెం సైడ్ రానా. కెమెరా కొంచెం వెనక్కి.
గోవిందా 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 గోవిందా.
రండి, వెనక్కి రండి, వెనక్కి రండి.
గోవిందా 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 ఆపద మొక్కులోడా అనాథ రక్షక గోవిందా గోవిందా.
ఆడ పెట్టినా అన్న.
ఈ దుష్ట దుర్మార్గమైన పరిపాలన అంతమొందాలని చెప్పేసేసి పాప ప్రక్షాళన జరగాలి అని చెప్పి మేమంతా కూడా ఈరోజు గుడిలో ప్రార్థన చేసి రావడం జరిగింది. నిజంగా కూడా చాలా దుర్మార్గమైన పరిపాలన, రెడ్ బుక్ రాజ్యాంగం, ఎక్కడ చూసినా అంతా డైవర్షన్ పాలిటిక్స్. చేత ఏమీ రాదు, చేత ఏం చేయలేరు, మేనిఫెస్టోలో చెప్పింది ఒక్కటి అమలు చేయరు. దాన్ని కప్పిపుచ్చుకునే దానికోసం అన్ని రకాలుగా ఒక్కొక్క ఇష్యూ ఒక్కొక్కసారి డైవర్ట్ చేసే కార్యక్రమం జరుగుతోంది. ఎందుకంటే భయము లేదు, భక్తి లేదు, ఏమీ లేదు. తెలుగుదేశం పార్టీ నాయకులకైతేనేమి, చంద్రబాబు నాయుడు గారికి అయితేనేమి భక్తి అసలు లేదు. మనం చాలాసార్లు చూసామన్నమాట. అదేదో మీడియా అండ ఉంటుంది కాబట్టి ఫోకస్ చేయడంలా, లేకుంటే ఎక్కడా ఒక భయము లేదు, ఒక భక్తి లేదు. అక్కడ ఏమన్నా పుష్కరాలలో దాదాపు 40-50 మందిని ఈయన ప్రచారం కోసం వాళ్ళను బలి తీసుకున్న పరిస్థితి. దేవాలయాలను ఏమాత్రం ఆలోచన చేయకోకుండా కొట్టేపించిన పరిస్థితి. సో ఎన్నోసార్లు చెప్పులు వేసుకుని ఆయన దైవానికి సంబంధించిన కార్యక్రమాల్లో పాల్గొన్న పరిస్థితి. సో ఇవన్నీ ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు డెఫినెట్గా. సో అదే కాకోకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన, మా రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి పైన బురద జల్లే కార్యక్రమం చాలా దారుణం. అంతకుముందు ప్రసాదం పైన, తిరుమల తిరుపతి ప్రసాదం పైన డైవర్షన్ పాలిటిక్స్ చేసి, సో ఇప్పుడు కొత్తగా జగన్మోహన్ రెడ్డి గారి మతం గురించి ప్రచారం చేసే కార్యక్రమం జరుగుతోంది.
సో జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటి నుంచో చెప్తున్నారు, నేను మానవత్వం నా మతం అని చెప్పేసేసి. సో తప్పకుండా అదే కాకోకుండా దేవాలయాలకు పోయేదానికి కూడా అడ్డుకునే కార్యక్రమం నిజంగా కూడా ఇన్నేళ్ళు అవుతుంది స్వాతంత్రం వచ్చి, గత బ్రిటిష్ కాలంలో కానీ, అంతకుముందు ముస్లింల పరిపాలనలో కానీ ఎప్పుడు కానీ ఇటువంటి పరిస్థితి ఎప్పుడు లేదు. సో ఇప్పుడే దేవాలయాలకు పోయేదానికి కూడా పర్మిషన్లు పెట్టి ఇంకా అందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కౌన్సిలర్ల నుంచి మొదలుకొని కార్పొరేటర్లు మిగతా అంతా అన్ని వైఎస్ఆర్ పార్టీ శ్రేణులందరికీ కూడా నోటీసులు ఇచ్చి ఎవరైనా వస్తే కేసులు పెడతాం, అవి పెడతాం, ఇవి పెడతామని భయపెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరు లేకోకుండా చేసే కార్యక్రమం చేయడమే కాకోకుండా బీజేపీ వాళ్ళను ఉసిగొలిపి వేలాది మందిని మిగతా రాష్ట్రాల నుంచి అంతా కూడా తరలింపజేసి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి అవమానం చేయాలి, ఇంకొకటి చేయాలి అని చెప్పేసి ఆ రకంగా ప్లాన్ చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఎంత దుర్మార్గం ఇది. సో తప్పకుండా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు, ఆ దేవుడు కూడా గమనిస్తూనే ఉన్నాడు. తప్పకుండా నీకు బుద్ధి చెప్పే టైం ఆసన్నమైంది అని చెప్పేసి మేమైతే గట్టిగా చెప్తున్నాం. సో తప్పకుండా ఇప్పటికైనా కూడా తెలివి తెచ్చుకోవాల్సిందిగా కోరుకుంటూ, సో ఇప్పుడు జరుగుతున్న పరిస్థితి అందరికీ తెలిసిన విషయమే. సో ఇదంతా కూడా బాగవుతుంది అని చెప్పేసి నేనైతే భావిస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you, నమస్కారం.
100 రోజుల పరిపాలన ఈరోజు జరుగుతుంది. ఈరోజు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిందా? భారతదేశంలోని 29 రాష్ట్రాల్లో ఒక ఆంధ్ర రాష్ట్రంలో ఒక హిట్లర్ పరిపాలన జరుగుతుంది. ఎన్నికల్లో వాగ్దానాలు ఇచ్చారు, సూపర్ 6 అని ఎన్నో వాగ్దానాలు చేశారు. అవన్నీ అమలు పరచాల్సింది పోయి డైవర్షన్ పాలిటిక్స్ చేయడం జరుగుతుంది. నిజంగా ఎన్నికలు అయిన రోజు నుంచి కూడా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని పదే పదే ప్రశ్నలు చేశావు. మా పార్టీ కార్యకర్తలు కూడా మా నాయకులు కూడా అడుగుతూ రావడం జరిగింది. 100 రోజులు అయితే వారి పరిపాలన వచ్చి అధికారంలో వచ్చారు, సూపర్ 6 వాగ్దానాలు నెరవేర్చినారు. అవన్నీ అమలు జరుగుతున్నాయా లేదని మేము అడగడం జరుగుతుంది. ప్రతి ఒక్క దానికి డైవర్షన్ పరిపాలన చేసే కార్యక్రమం నిజంగా సాక్షాత్తు భారతదేశం కాదు ప్రపంచ దేశాల్లో కూడా మన ఆంధ్ర రాష్ట్రాన్ని పరువు తీసిన ముఖ్యమంత్రి ఎవరంటే చంద్రబాబు నాయుడు అని గర్వం ఖరాఖండిగా చెప్పగలం. దేవుణ్ణి అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేయడం అనేది ఇంత నీచమైన రాజకీయాలు అనేది తెట్ట తెలబవుతుంది. ఒక మనిషిని మ్యాన్పులేట్ చేసి నువ్వు రావడం జరిగింది. కేవలం ప్రజల ఓట్లు జగన్మోహన్ రెడ్డి వైపు ఉన్నాయి. కేవలం 12% మ్యానిపులేట్ చేసి టోటల్గా 16 సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చినాయంటే దాన్ని ప్రభావం ఈవీఎంలు చేసిన మోసపూరిత రాజ్యాంగాలు చేసేవారు. నిజంగా ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ గమనించాలి. సాక్షాత్తు కలియుగదైవం లాంటి వెంకటేశ్వర స్వామినే ఇంత అప్రతిష్ట పాలు చేసిన ఏ ముఖ్యమంత్రి లేడు. ముఖ్యమంత్రి అది చంద్రబాబు నాయుడికి దక్కుతుంది. ప్రజలందరూ గమనించాలని ఆ దైవదేవుని మా అందరినీ కూడా అప్రతిష్ట పాలు చేసేందుకు అతనికి తగు జ్ఞానం ప్రసాదించవలసిందిగా దేవుని ప్రార్థిస్తూ రాబోయే రోజుల్లో కూడా ఇవన్నీ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి చూస్తున్నాడు. బుద్ధి చెప్పే రోజులు వస్తాయి. మన మంచి పరిపాలన అందించేదానికి మళ్ళీ తిరిగి జగన్మోహన్కి పట్టం కట్టాలని కూడా కోరుకుంటూ తెలియజేసుకుంటున్నాను.
మరి దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో కూడా మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగం అమలవుతుంటే కేవలం మన రాష్ట్రంలో మాత్రం మరి రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. మరి ఏ రకంగా ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన నాయకులకు మరి కార్యకర్తలను ఇబ్బంది పెట్టాలి అనే ఆలోచనతోనే మరి ఈరోజు ప్రభుత్వం ముందుకెళ్తున్న పరిస్థితి. మరి ఈరోజు వాళ్ళ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలన్నీ కూడా తొంగలో తొక్కి మరి ఏదైతే సూపర్ 6 అని చెప్పి సూపర్ 7 అని చెప్పి ప్రజలను మభ్యపెట్టి ప్రజల ఓట్లు దండుకొని మరి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఈరోజు ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చుకోకుండా మరి ఈరోజు కాలయాపన చేసుకుంటూ మరి అవన్నీ కూడా కప్పిపుచ్చుకునే దానికోసం మరి ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ నడుపుతున్న వ్యక్తి మరి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి జీవితమే వెన్నుపోటుతో కూడుకున్నది, మోసపు రాజకీయాలతో కూడుకున్నది. మరి అలాంటి వ్యక్తి యొక్క పరిపాలనలో మరి రాష్ట్ర ప్రజలకు ఎవరికి మేలు జరగదని చెప్పి మరి ఇప్పటికే ఈ 100 రోజుల్లోనే మరి ప్రజలకందరికీ కూడా తెలిసిపోయిన పరిస్థితి. మరి ఇలాంటి పరిస్థితిలో ఏదో ఒక రకంగా డైవర్ట్ చేయాలని చెప్పి ఈరోజు మరి దేవుళ్లను మరి ఈరోజు రాజకీయాల్లోకి తీసుకొస్తున్న పరిస్థితి ఈరోజు మనం గమనిస్తున్నాం. మరి ఎంతో పవిత్రంగా భావించే తిరుమల ప్రసాదమైన లడ్డుని కూడా మరి ఏదైతే అపవిత్రం చేసే విధంగా మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వివరించడము ఎంతవరకు సమంజసమో ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. మరి ఆ లడ్డు రాజకీయం ప్రజలకందరికీ కూడా తేటతెల్లమైంది. మరి గత ప్రభుత్వంలో జరగలేదు అనేది ప్రజలకందరికీ కూడా తేటతెల్లమైన తర్వాత మరి ఎంతో భక్తితో మన నాయకుడు శ్రీ ys Jaganmohan Reddy గారు తిరుమలను దర్శించుకునే దానికి వెళ్తుంటే కూడా దాన్ని కూడా రాజకీయం చేయాలి, మరి ఏదో రకంగా ఆయన అడ్డుకోవాలని చెప్పి మరి ఎవరైతే భారతీయ జనతా పార్టీ మరి ఎవరైతే గుండాలను, మరి అదేవిధంగా జనసేన గుండాలను, మరి తెలుగుదేశం పార్టీ గుండాలను అందరినీ కూడా తయారు చేసి మరి ఆయన తిరుపతికి వస్తే ఖచ్చితంగా ఏదో ఒక రకంగా అతని మీద భౌతిక దాడి చేయాలని చెప్పి కుట్రలు కూడా జరిగిన పరిస్థితి. మరి మన నాయకుడు అవన్నీ కూడా గమనించిన తర్వాత మరి ఖచ్చితంగా అక్కడ law and order problem create అవుతుందని చెప్పి మరి తన పర్యటన కూడా విరమించకుండా జరగడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రజల శ్రేయస్సుకు ఆలోచించి మరి అది కూడా విరమించుకోవడం జరిగింది. మరి తర్వాత కూడా మరి దాని ఆ తిరుమలకు దర్శించుకుంటే మరి ఇంకొకటి తెరపైకి తీసుకురావడం జరిగింది, డిక్లరేషన్ సమర్పించాలని చెప్పి. మరి ఇవాళ నేను సూటిగా మరి ఈ మీడియా ముఖంగా మరి ఎవరైతే పెద్దలందరూ కూడా చెప్తున్నారో డిక్లరేషన్ ఇవ్వాలని చెప్పి మరి వాళ్ళకందరికీ నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మొదటిసారిగా మరి ఏదైనా తిరుమలకు దర్శనం చేసుకుంటున్నారా? మరి ఇప్పటికే పదుల సార్లు ఆయన దర్శనం చేసుకోవడం జరిగింది. మరి ఎవరైతే బీజేపీకి సంబంధించిన నాయకులు ఎవరైతే మాట్లాడుతున్నారో మరి వాళ్ళకు కూడా నేను చెప్తున్నాను, మరి మీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి తిరుమల దర్శనానికి వస్తే మరి ఆయనతో పాటు మరి మన ముఖ్యమంత్రి హోదాలో మన జగన్మోహన్ రెడ్డి గారు ఆయనతో పాటు దర్శనం చేసుకోలేదా? మరి ఏదైతే హోంమంత్రిగా అమిత్ షా గారు మరి తిరుమలకు దర్శనానికి వస్తే మరి ఆయనతో పాటు ముఖ్యమంత్రి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు దర్శనానికి వెళ్ళలేదా? ముఖ్యమంత్రి స్థాయిలోనే కాకుండా ప్రతిపక్ష నాయకుడిగా కూడా మరి ఆయనకు మరి ఏదైతే వెంకటేశ్వర స్వామి మీద ఎంత భక్తి అంటే మరి ఆయన పాదయాత్ర ప్రారంభించేటప్పుడు మరి ఆ రోజు తిరుమల దర్శనం చేసుకొని మరి ఆయన పాదయాత్ర ప్రారంభించడం జరిగింది. పాదయాత్ర ముగింపు చేసుకొని కూడా మరి ఇంటికి కూడా వెళ్ళకోకుండా నేరుగా తిరుమలకు వచ్చి మరి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని మరి ఇంటికి వెళ్ళిన పరిస్థితి. మరి అంత పరమ భక్తుణ్ణి మరి ఈరోజు మీరు దేవుని దర్శనం చేసుకోకుండా చేయడం అనేది ఎంత దుర్మార్గమో మరి ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మరి ఇంత నీచమైన రాజకీయాలు చేసే వ్యక్తి ఎవరన్నా ఈ ప్రపంచంలో కాదు ఈ భూమిపైన ఎవరన్నా ఉండాడంటే ఒక్క చంద్రబాబు నాయుడు మాత్రమే. ఎంత నీచానికైనా దిగజారుతాడు రాజకీయాల కోసం. ఆయన స్వార్థ రాజకీయాల కోసం ఆయనకు మేలు జరుగుతుందంటే మరి ఆయన ఏదైనా చేసిన తప్పు అది కప్పిపుచ్చుకునే దానికోసము మరి ఇంత నీచానికి దిగజారిన వ్యక్తి ఈరోజు చంద్రబాబు నాయుడు. మరి ఇవన్నీ కూడా ప్రజలు గమనించాలి.
మరి ఇలాంటి వ్యక్తిగా మనము మరి పట్టం కట్టిందని చెప్పి కూడా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకసారి సమాలోచన చేసుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలుసుకొని మరి ఈరోజు ఖచ్చితంగా ఆయనకు మంచి బుద్ధి ప్రసాదించాలని చెప్పి కూడా దేవుణ్ణి కూడా కోరుకోవడం జరిగింది. మరి అదే కాకుండా మరి ఆయన చేసిన తప్పు మరి అతని వరకే పరిమితం కావాలి, ఆ శిక్ష అతని వరకే పరిమితం కావాలి, ఈ రాష్ట్ర ప్రజల మీద మరి ఆ శిక్ష పడకోకూడదని చెప్పి కూడా ఆ దేవుణ్ణి కూడా కోరుకోవడం జరిగింది. మరి ఖచ్చితంగా ప్రజలందరూ కూడా గమనించి మరి ఈ ప్రభుత్వానికి తగిన రీతిలో మరి నాయకులకు తగిన రీతిలో బుద్ధి చెప్పాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.